అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ఇదివరకే మనం ఏడు టాపిక్లను మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు ఎనిమిదవ టాపిక్ విధి. ఈ యొక్క విధి విధికి సంబంధించినటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఫ్రెండ్స్ మీ ముందుకు తీసుకొస్తాను. మీ వెదలకు మీరే కారకులు, మంచి చెడులను నిర్మించింది మీరే, మీ చేతులతో కళ్ళు మూసుకొని చీకటి అంటున్నది మీరే. కళ్ళ నుంచి చేతులు తీసి వెలుగును చూడండి. మీరు స్వయం ప్రకాశకులు, మీరు మొదటి నుంచి పరిపూర్ణులే. లేచి నిలబడు, ధైర్యం వహించు, బలవంతుడివి కా. బాధ్యతనంతా నీ భుజాలపైనే వేసుకొని నీ విధికి నీవే కర్తవని తెలుసుకో. నీకు కావలసిన బలం, సహాయం అంతా నీలోనే ఉంది. అందుకే నీ భవితవ్యాన్ని నీవే నిర్మించుకో, నిన్ను నువ్వే ఉద్ధరించుకో. మిత్రమా, వేరెవరు నీకు సహాయం చేయలేరు. నీకు నువ్వే ప్ర ప్రబల శత్రువువి, నీకు నువ్వే ప్రగాఢ మిత్రుడవు. నీవు మొట్టమొదట నేర్చుకోవాల్సిన పాఠం పాఠం ఇది. బయట ఉన్న దేనిని నిందించకూడదని, ఇతరులెవరిపైన దోషాన్ని ఆరోపించకూడదని దృఢ నిర్ణయం తీసుకో. మనిషిగా దోషాన్ని నీ మీదే ఉంచుకో. అందుకే అదే ఎప్పుడు సత్యమని నీవు గ్రహిస్తావు. తమ దోషాలను ఇతరుల నెత్తిపై వేసే ప్రయత్నం వారిని మరింత బలహీనుల్ని చేస్తుంది. అందుకే నీ లోపాలకై ఎవరిని నిందించవద్దు. నీ కాళ్ళ మీద నీవు నిలబడి బాధ్యతనంతా నీవే వహించు. నేను అనుభవిస్తున్న ఈ దుఃఖం నా కర్మఫలం. ఈ విషయమే ఈ దుఃఖం నా చేతనే నివారించబడగలదని నిరూపిస్తుంది అని చెప్పు. లే, పోరాడు, ఒక్క అడుగు కూడా వెనక్కు వేయవద్దు. ఇదే భావం ఏమైనా రాని పోరాడి తేల్చుకో. గ్రహ తారలు గతులు తప్పని గ్రహతారలు గతులు తప్పని లోకమంతా నిన్ను ప్రతిఘటించని, మరణమంటే దుస్తులు మార్చుకోవడమే, దానిలో ఏముంది? అందుకే పోరాడు. పిరికి వాడివైతే నీకు ఒరిగేదేమీ లేదు. ఒక్క అడుగు వెనక్కు వేయడం వలన నీవు ఏ ఆపద నుండి తప్పించుకోలేవు. మృత్యువుతో పోరాటం. నువ్వు అనంతుడివి, అమరుడివి, జన్మరహితుడివి. నువ్వు అనంతమైన ఆత్మవు కాబట్టి బానిసగా ఉండటం నీకు తగదు. లే, మేలుకో, లేచి పోరాడు. ఓకే ఫ్రెండ్స్, స్వామి వివేకానంద చెప్పినటువంటి మనం మన యొక్క విధికి మనమే కారకులం. సో మనం మన జీవితంలో వచ్చే సమస్యలపై, మనం మన జీవితంలో నిరంతరం ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులపై మనం పోరాడదాం. ఆ యొక్క సమస్యలకు అలాగే ప్రతికూల పరిస్థితులకు స మూలం తెలుసుకొని, సమస్యలు తెలుసుకొని, వాటిని పరిష్కరించుకొని మన జీవనంలో మనం ఆనందంగా జీవిద్దాం. పోరాడడం అంటే సమస్యలపై పోరాడడం, మన జీవితంలో నిరంతరం ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులపై పోరాడడం. ఒక జీవితంని ఒక గేమ్ లాగా మనం స్వీకరిద్దాం. గెలుపోటములు అనేటివి సహజం. సో ఈ యొక్క జీవితంలో ఓటమి గెలుపు అనేటివి సహజం. కావున ఆనందంగా సంతోషంగా ఈ యొక్క జీవనంలో వచ్చే సమస్యలను స్వీకరించి నేను నీ యొక్క సమస్యల్ని సాధించే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చిండని మనం అనుకొని ఆ యొక్క సమస్యలకు, ఆ యొక్క ప్రతికూల పరిస్థితులకు నేను తట్టుకుంటానని, నేను వాటిపై పోరాడతానని, ఈ సమస్యల్ని, ఈ యొక్క ప్రతికూల పరిస్థితుల్ని నాకు భగవంతుడు ఇచ్చాడని అనుకొని ఒక గేమ్ లాగా మనం వాటిలో విజయం సాధిద్దాం. జీవితంలో సంతోషంగా ఉందాం. ప్రతిరోజు సమయాన్ని వృధా చేయకుండా మన జీవి మన జీవితంలో మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే తప్పకుండా సమయాన్ని సానుకూ సమయానుకూలంగా అనుకూలంగా వినియోగించుకొని జీవితంలో ముందుకు వెళ్దాం. మళ్ళీ రేపటి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.